మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులంతా కూడా ఉద్యోగులు కోరుకున్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మా సమస్యలు ఎప్పుడు పరిష్కారం అవుతాయని చెప్పేసి ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇవాళ ఎక్కడ నలుగురు ఉద్యోగులు చేరినప్పుడు కూడా మనం కోరుకున్న ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్కటి నెరవేర్చట్లేదని చెప్పేసి ఆవేదన గురవుతున్న పరిస్థితి. గత ప్రభుత్వం ఉద్యోగుల పట్ల చిన్నచూపు చూసింది, రివర్స్ పిఆర్సీ ఇచ్చింది. అలాగే ఇవాళ ఉద్యోగులు రావాల్సినటువంటి బకాయిలని దాచుకున్న డబ్బులు కూడా దోచుకున్నారు అనే ఉద్దేశంతోనే ఇవాళ సుమారు 24-25 వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారనే ఆక్రోశంతో, కోపంతో ఇవాళ ఉద్యోగులంతా అన్ని వర్గాల ఉద్యోగులు పెన్షన్ అంతా కలిపి కూటమి ప్రభుత్వం ఎన్నుకున్నప్పుడు కూడా ఇదే ప్రభుత్వం మరి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఇవాళ ఉద్యోగులు ఎవరు గొంతమ్మ కోరికలు కోరట్లా. ఎన్నికల ముందు ప్రభుత్వంలో ఇచ్చే ప్రభుత్వ కూటమి నాయకులు, ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి వారిలో పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఉద్యోగులు కోరుకున్నటువంటి పిఆర్సీని ఇస్తామని చెప్పేసి, రివర్స్ పిఆర్సీ జరిగింది, ఉద్యోగులకు అది న్యాయం చేస్తామని చెప్పేసి, బకాయిలన్నింటి కూడా దశల వారీగా చెల్లిస్తామని చెప్పేసి, ఐఆర్ కూడా ప్రకటిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఏ ఒక్క అడుగు ముందుకు వెళ్ళట్లా. కానీ ఇవాళ కూటమి నాయకులు ఎన్నికల ముందు ఏదైతే సూపర్ 6 హామీ ఇచ్చారో ఆ సూపర్ 6 భాగంలో ప్రజలకు అన్ని విధాలుగా పూర్తిగా అమలు చేస్తున్నారు. సూపర్ 6 అమల్లో ఉద్యోగులంతా కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సహకరిస్తున్న పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్నటువంటి ఉద్యోగుల పట్ల కానీ, అలాగే ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి ఉద్యోగుల పట్ల సమస్యల పరిష్కారంలో కానీ, పిఆర్సీ విషయంలో కానీ ఎందుకు చిన్నచూపు చేస్తుందో అర్థం కాని పరిస్థితి. ఇవాళ ఉద్యోగులు కోరుకున్నటువంటి ఖర్చు లేనటువంటి ఇవాళ పిఆర్సీ 23 12వ పిఆర్సీ సంబంధించి 2023 జూలైలో వేయాల్సిన పరిస్థితి. రెండు సంవత్సరాలు గడువు దాటినప్పుడు కూడా వాళ్ళ పిఆర్సీ కమిషన్ వేయలేదు. అలాగే గత ప్రభుత్వ హయాంలో బకాయిలు ఉన్నాయి, ఆ బకాయిలు రాని పరిస్థితి. ఇప్పటికే ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఉద్యోగులు రావాల్సిన బకాయిలు కనీసం 4 డిఏలు, ఈ ప్రభుత్వం వచ్చాక 4 డిఏలు, రేపు జనవరి వస్తే 5వ డిఏ వస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చాక ఎన్నో పండుగలు అయిపోయి కనీసం ఈ దసరా పండుగకైనా డిఏలు రిలీజ్ చేస్తారని చెప్పేసి ఉద్యోగులంతా ఎదురు చూస్తున్నప్పుడు కూడా అందరి వైపు గౌరవ ముఖ్యమంత్రి వారు చూస్తున్నారు, కానీ ఉద్యోగుల వైపు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారన్న ఆవేదనతో ఉన్నారు. వాళ్ళ రిటైర్మెంట్ ఉద్యోగులు 2021 నుంచి కూడా ఇవాళ లీవ్ ఎన్కాష్మెంట్ డబ్బులు రాని పరిస్థితి, అలాగే గ్రాడ్యుయేట్ రాని పరిస్థితి, ఈహెచ్ఎస్ పెట్టుకుంటే మెడికల్ బిల్ రాని పరిస్థితి, ఈహెచ్ఎస్ కార్డు పట్టుకెళ్తే ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కాని పరిస్థితి, ఇవాళ రిటైర్మెంట్ ఉద్యోగులు రావాల్సిన బకాయిలు రాకుండానే చనిపోతున్న పరిస్థితి. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తున్న పరిస్థితి. ఇవాళ ఉద్యోగులు ఉన్నటువంటి ఆవేదన, ఆక్రోశం, ఉద్యమాల బాట పట్టకముందే ఇవాళ ప్రభుత్వం స్పందించాలి, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గంలో తీసుకున్న నిర్ణయం మేరకు 3 నెలలు గడువు లోప పరిష్కారం కాకపోతే ఉద్యమ బాట పట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే అన్ని జిల్లాల్లో పర్యటన చేసి ఉద్యోగులందరూ కూడా ఉద్యోగుల న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగులను సన్నద్ధం చేస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి దసరాకైనా సరే ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి బకాయిలను వెంటనే ప్రకటిస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం. లేదంటే ఉద్యోగులు ఉద్యమ బాట పడితే అది ఉద్యోగుల బాధ్యత కాదు, ప్రభుత్వమే దానికి బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.